శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఈరోజు రవి తాలూకా గ్రహం, వాటి తాలూకా ఉనికి, వాటి తాలూకా అభివృద్ధి, వాటి తాలూకా పవర్ అనేది చెప్పడానికి మీ ముందుకి వచ్చి ఉన్నాను. అంటే ఆదివారం అంటే సూర్య భగవానుడు, సూర్య భగవానుడు అంటే రవి, రవి అంటే వెలుతురు, పవర్. గ్రహాల్లో రవి చాలా పవర్. అయితే గౌరవము, అధికారము, ఆరోగ్యము వేడిగా వేడిగా ప్రకాశించడము, అలాగే తండ్రి కొడుకులు, రాజు మంత్రి, అలాగే రాజ్యాంగాలు పరిపాలించడము, అలాగే రవి తాలూకానికి ఎర్ర వస్త్రాలు ధరించడము, అలాగే రవి అరణ్యాలు, పర్వతాలు, శిఖరాలు, గృహం, భాగ్యం, కీర్తి, సివిల్ వ్యవహారాల్లో కూడా కోర్టు, ఆశయాలు, హృదయం, వ్యక్తిత్వం. రవి అంటే స్థిర బుద్ధి కాబట్టి గర్వం కూడా ఉంటుంది రవి అంటే. అలాగే వైద్య వృత్తిలో కూడా సంస్కృతి తెలుగు భాషలో కూడా ముక్కుసూటిగా వెళ్తారు. ఈ రవి తాలూకా గుణాలు ఈ రకంగా ఉంటాయి. కాబట్టి రవి ప్రత్యక్షంగా మనకి సూర్య భగవానుడు, సూర్యుడి తాలూకా వెలుతురి మనకి ఒక పదిహేను రోజులు కనిపించకపోతే అనారోగ్యాలు, పశువుల నష్టము, పక్షుల నష్టము, అన్ని రకాలైన ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి రవి మనకి ప్రత్యక్షమైన భగవంతుడు. మనకి రవిని ఎంత బాగా మనము కొలుసుకుంటే మన తాలూకా పవర్ అంతగా ఉంటుంది. ఎవరైనా సరే సూర్యుడు ఉదయించక ముందు నిద్ర నుంచి లేవగలిస్తే వాడికి ఆ రోజంతా కలకలకలగా మాట్లాడము, కలకలకలగా ముఖము ప్రవహించడము, తేజస్సుగా ఉండడము, ఏ పని తలంచినా విజయముగా వర్ణిస్తుంది. కాబట్టి రవి ఎప్పుడు కూడా పవర్, ప్రత్యక్షమైన సూర్య భగవానుడు రవి. కాబట్టి రవిని మనం ప్రతి ఒక్కరు కూడా సూర్య భగవానుగా మనం కొలుసుకుంటున్నాము. పూర్వం నుంచి కూడా వస్తుంది. కాబట్టి ఈ రవితో పాటు రాహు కూడా ఉంటాడు. రాహు అంటే సర్పం. ఈ రవి రాహువులు ప్రతి మానవుల్లో కూడా ఏ ఒక్క గ్రహం కూడా మైనస్ ఉండొచ్చు. కాబట్టి ఈ రవి రాహు అన్ని వాళ్ళు పవరు. రాహు అనేవాడు ఛాయాగ్రహము, కానీ దాని తాలూకా పవర్ అనేది ఉంటాయి. మన తాలూకా లగ్నానికి అనుకూలంగా రవి రాహువులు ఉంటే వాళ్ళు రాజులు, మంచి ఉద్యోగస్తులు, గ్రేడ్ వన్ ఆఫీసర్లు, రకరకాలైన అభివృద్ధులు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. కాబట్టి ఈ రవిగ్రహ ఆదివారము కాబట్టి ఈ పూర్వము మనకి బ్రిటిష్ పరిపాలనలో ఉండేటప్పుడు ఈ బ్రిటిష్ వారు మనకి ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పని చేసేవారు, వెట్టి చాకరీ చేసేవారు, సెలవు అనేది ఉండేది కాదు. అప్పుడు పద్దెనిమిది వందల డెబ్బైలో మన ఇండియా వాళ్ళు మాకు వీక్లీ వన్స్ సెలవు ఇవ్వాలని కోరడం జరిగింది. అప్పుడు బ్రిటిష్ వారు దాన్ని పరిశీలిస్తామని చెప్పి, మీకు ఇస్తామని చెప్పి వాళ్ళు ఫిజికల్గా ప్రాక్టికల్గా ఆలోచించి ఆ రోజుల్లో మనము లేచినప్పుడు సూర్య భగవాన్ని తలుచుకొని లేచేవారు, మొహం కడిగేటప్పుడు సూర్య భగవాన్ని నమస్కారం చేసేవారు, స్నానం చేసినప్పుడు కూడా సూర్య భగవాన్ని నమస్కారం చేసేవారు, ప్రతి నెల కూడా తిరునాళ్ళ వ్రతం చేసేవారు. ఇవన్నీ అబ్జర్వేషన్ చేసి వాళ్ళు బ్రిటిష్ వారు ఆదివారం సెలవు డిక్లేర్ చేశారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభైలో ఇచ్చారు. అప్పటి నుండి మన హిందువులందరూ కూడా, మన ఇండియా వారు కూడా ఆదివారం పబ్లిక్ హాలిడే కాబట్టి ఆ రోజు అన్నీ తెచ్చుకొని బాగా తినేవారు. అది అలవాటు పడిపోయారు. ఇప్పుడు మనలో ఆ దైవభక్తి, ఆ పవరు అనేది చాలా మందికి పోయింది. కాబట్టి ఇకపైనైనా నా యొక్క విన్నపం ఏంటంటే ఆదివారము నాన్ వెజ్ అనేది పూర్తిగా నిషేధిస్తే మీ అందరికీ ఫిఫ్టీ పర్సెంట్ రెమెడీ. ఇది నా యొక్క అభిప్రాయము. మీరు పాటిస్తే మీరు బాగుంటారు, పాటించకపోతే అది మీ ఇష్టం. ఇందులో బలవంతగా ఏం లేదు. ఉన్న వాస్తవంగా నేను చెప్తున్నాను. అది మీకు మీ కుటుంబ సభ్యులందరికీ, మీ బంధువులకి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. నా యొక్క ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కోరుతున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.